Subscribe to our channel and press the bell icon for the latest updates.
ఏపీలో త్వరలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న వేళ రాష్ట్రంలో ఓటర్ల మొగ్గు ఎటు ఉందన్న దానిపై పలు సర్వే సంస్థలు తమ అభిప్రాయాలను వెల్లడిస్తున్నాయి. ఇదే క్రమంలో ఇప్పటి వరకు రాష్ట్రంలో అధికార వైసీపీకి కొన్ని సర్వేలు, విపక్ష ఎన్డీఏ కూటమికి మరికొన్ని సర్వేలు మద్దతుగా నిలిచాయి. అయితే రాష్ట్రంలో తొలిసారి అధికార వైసీపీకి ఇప్పటి వరకు అండగా ఉన్న ఎస్సీ, ఎస్టీలు ఈసారి ఎటువైపు మొగ్గు చూపుతున్నారనే దానిపై జరిగిన సర్వేలో షాకింగ్ రిజల్ట్స్ వచ్చాయి. రాష్ట్రంలో మొత్తం ఎస్సీ, ఎస్టీ నియోజకవర్గాలు కలిపి 36 ఉన్నాయి. వీటిలో 29 ఎస్సీ నియోజకవర్గాలు ఉండగా మరో 7 ఎస్టీ నియోజకవర్గాలు ఉన్నాయి. అయితే వీటిలో ఎవరికి మొగ్గు ఉందన్న దానిపై People Pulse tracker poll survey చేసింది. ఇందులో ఎస్సీ నియోజకవర్గాల్లో ఓటర్లు ఎన్డీఏ కూటమి వైపు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. అయితే ఎస్టీ నియోజకవర్గాల్లో ఓటర్లు మాత్రం ఎప్పటిలాగానే వైసీపీకి జై కొడుతున్నట్లు నిర్ధారణ అయ్యింది. ఈ సర్వేను లోతుగా పరిశీలిస్తే మొత్తం 29 ఎస్సీ నియోజకవర్గాల్లో TDP, బీజేపీ, జనసేనతో కూడిన ఎన్డీఏ కూటమికి ఈసారి 19 సీట్లలో ఆధిక్యం కనిపిస్తుంది. అలాగే అధికార వైసీపీకి మరో 10 సీట్లలో ఆధిక్యం కనిపిస్తుంది. ఎస్సీ నియోజకవర్గాల్లో ఎన్డీఏ కూటమి ఈసారి 51.81% ఓట్లు సాధించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అలాగే వైసీపీ కేవలం 42.83% ఓట్లు మాత్రమే సాధిస్తుంది. ఇతరులకు 5.36% ఓట్లు వెళ్తున్నాయి. 2019 ఎన్నికల్లో వైసీపీకి 27, TDP, జనసేనకి ఒక్కో సీటు దక్కాయి. అలాగే 7 ఎస్టీ నియోజకవర్గాల్లో పరిశీలిస్తే ఇందులో అత్యధికంగా 5 సీట్లలో వైసీపీ ఆధిక్యం, మరో 2 సీట్లలో ఎన్డీఏ కూటమి పార్టీలు ఆధిక్యం ఉన్నట్లు సర్వే తేల్చింది. ఎస్సీ సీట్లలో వైసీపీకి 48.16 ఓట్లు లభిస్తుండగా ఎన్డీఏ కూటమి పార్టీలకు 46.49% ఓట్లు లభిస్తున్నాయి. అంటే కేవలం 2% ఓట్ల తేడాతో ఎన్డీఏ వెనుకబడినట్లు అర్థమవుతుంది. 2019 ఎన్నికల్లో వైసీపీ ఈ 7 సీట్లను ఏకపక్షంగా గెలుచుకుంది. న్యూస్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్డేట్ రాగానే నోటిఫికేషన్ మీకు అందుతుంది. మర్చిపోకండి.